రాష్ట్ర agro industries corporation chairman Malepati Subbanaidu కుటుంబాన్ని మంత్రి నారాయణ పరామర్శించారు. దగదర్తిలోని వారి స్వగృహంలో మాలేపాటి సుబ్బానాయుడు, భానుచందర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. మంత్రి నారాయణ, టీడీపీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ టీడీపీకి మాలేపాటి లేని లోటు తీరదని, మంచి ఆత్మీయుడని, ఆయన కోల్పోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. వారి కుటుంబానికి టీడీపీ పార్టీ అండదండగా ఉంటుందన్నారు.
ఎంఆర్ఓ కాడకు పోతే చేయొద్దని చెప్తుండే, ఎస్ఐ కాడకు పోతే వాళ్ళు చేయొద్దు అంటుండే, అల్లాడిపోతుంది.
ఆ, మా కాడ నా కొడుకులు అవతల పోతే వాళ్ళ చేత గ్రూపుల్లో చెప్పి మీరు మీరేను వాళ్ళకి గురువులు, ఆ, మీరు పెట్టండి నెక్స్ట్ అంటే మేము పోయి వాళ్ళ.